Hello guys, welcome back to another video. ఈరోజు మనం Shad Nagar పోతున్నాం అనమాట. అంటే ఒక Shoot ఉంది అక్కడ, Shad Nagar వెళ్తున్నాము. ఫ్రెండ్ని పిక్ చేసుకుందామని వచ్చినా వాడు ఇంకా రావట్లేదు. షూట్కి అయితే వెళ్ళబోతున్నాం. ఈరోజు ఫస్ట్ డే అనమాట మాకు ఇట్లాంటి క్లయింట్స్ నుంచి Shoot చేయడం. అంటే ఇంతకుముందు షార్ట్ ఫిలిమ్స్ కాలేజ్లో అట్లాంటి అట్లాంటి రీల్స్ అట్లాంటి వీడియోస్ తీసినాం, కానీ ఇది కొత్త ట్రై అనమాట. అంటే అక్కడ ఒక ఫార్మింగ్ది ఏదో యూట్యూబ్ ఛానల్ ఉందంట వాళ్ళకి. సో అట్లా ఒక వీడియో తీసేసి వస్తాము. ఇప్పుడు వెళ్ళాలి Shad Nagar. ఇప్పటి నుంచి వెయిట్ చేస్తే ఇప్పుడు వస్తున్నాడు వాడు. ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ నుంచి వెయిట్ చేస్తున్నా, వాడు ఇప్పుడు ఏదో అద్దాలు పెట్టుకొని వస్తున్నాడు. తొందర రారా పోదాం. ఫస్ట్ నాకు వెళ్తున్నాం Shad Nagar. అందరు ఆల్ the best చెప్పారు మాకు. Bye.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life.
Almost fifty kilometres దాకా వచ్చినాము. అజయ్ గారు పొద్దున్నే పాస్ చేస్తుండు. ఎట్లుందిరా దోశ, బాగుందా? ఏదో తింటుండు, బాగుందా లేదో నాకైతే అసలు నచ్చలేదు. ఇక్కడ Shad Nagar పోయే రోడ్లో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ కనబడింది. కనబడిందా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ? ఆ బ్యాక్ కెమెరా పెట్టిన స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ వెళ్ళే దారిలో కనబడింది. ఇక్కడ ఉంటుంది, దారిలో ఉంటుందని మేము కూడా expect చేయలేదు.
Equip my soul, find the real gold.
సడన్గా కనబడేసరికి ఆగి Photos దిగుతున్నాము.
I'll fulfill what I started.
లోపలికి వెళ్ళాలంటే Entry ticket అంట.
Shad Nagar దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇంకో కొద్దిసేపట్లో Shoot స్టార్ట్ చేస్తాము. ఇదిగో అజయ్ గారు ట్రైపాడ్ గీపాడ్ అన్నీ పట్టుకొని వచ్చేస్తున్నాడు. ఏం లేదు గాయస్, మైక్ పనిచేస్తుంది లేదో టెస్ట్ టెస్ట్ చేస్తున్నాము.
అది కాదురా, ఇప్పుడు దీంతో ఆడియో, దాంతో దీంతో కెమెరా కాదా?
దేంతో ఆడియో దేంతో అదే రా, నేను ఆడియో ఓన్లీ రికార్డ్ చేస్తాను, నువ్వు అందులో వీడియో రికార్డ్ చేయి, తర్వాత మొత్తం రెండు కలిపి సింక్ చేద్దాం. సరేనా?
సింక్ కష్టమవుతుంది బాబు.
ఎడిటర్ నీ బాధ్యత అది, వీడియోలు తీయడం నా బాధ్యత అంతేగా. వీడియోలు తీయడం నా బాధ్యత, ఎడిట్ చేయడం నీ బాధ్యత. దూల తీరిపోతుంది గాయస్ ఎండకి షూటింగ్ తీస్తుంటే. ఇక అజయ్ గారు చూడండి, చెయ్యి చెయ్యి మంచిగా చెయ్యి బాబు, మొత్తం చెమటలు కక్కిస్తుండు. మొత్తం ఇగో షర్టు మొత్తం పచ్చి అయిపోయింది అజయ్ గారిది ఎండకి. Why God why this much ఎండ. కష్టపడి రకరకాల యాంగిల్స్ పెట్టి మరి తీస్తున్నాడు.
ఇదిరా లోపలికి ఇట్లా రాదు.
ఇది ఇది ఇట్లా పట్టుకొని ఇట్లా పైకి అంటే లోపలికి వెళ్తుంది. అందుకే అన్నీ నేర్చుకోవాలి అప్పుడు. మేకింగ్ పంట మాత్రం చాలా పెద్దగా ఉంది వీళ్ళది, చాలా పెద్ద, చాలా ఎకరాలు ఉన్నట్టున్నాయి వీళ్ళకి. చెమటల్లో మునిగిపోయినాం గాయస్. ఒక టెన్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఏమంటారు వాటిని, కూరగాయలు, క్రాప్స్, ఏదో టెన్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పంటలు ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్క పంట ఒక three three to four shots తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాము. వెళ్ళాక సార్ ఏంటి వాయిస్ రికార్డ్ ఇస్తాడు. వాయిస్ రికార్డ్కి దీనికి మా అజయ్ అజీ నా the great editor sync చేసేస్తాడు. మా కానీ ఈ షూటింగే దోలు తీరిపోతుంది. ఫస్ట్ బేకరీ యాడ్ అనుకుని అటు వెళ్దాం అనుకున్నాను, ఇటు Shad Nagar వచ్చి ఈ క్రాప్ వీడియోస్ తీస్తున్నాము. ఇక్కడ మాత్రం చాలా ఎండగా ఉంది. ఇన్ని చెట్లుండి ఇన్ని ఉన్నా ఇంత అందంగా ఉన్నా ఈ ప్లేస్ చాలా ఎండ కొడుతుంది ఇక్కడ. ఓ ఇదిగోండి, ఇగో ఇదంతా వీళ్ళదేనంట. ఇగో అక్కడ అక్కడ కనిపిస్తుందా? అక్కడ చెట్లు కనిపిస్తున్నాయా? అక్కడి వరకు అదంతా Shoot చేసుకుని వచ్చినాం. ఇప్పుడు ఇక్కడ ఆ టవర్ కనిపిస్తుందా? ఆ టవర్ దాకా ఉన్నాయంట వీళ్ళవి. టవర్ దాకా Shoot చేయాలి ఇప్పుడు. ప్లేసెస్ చాలా బాగున్నాయి కానీ ఇక్కడ వింటర్స్ వింటర్ టైంలో బాగుంటుంది కావచ్చు నాకు తెలిసి. లొకేషన్ చాలా బాగుంది ఇక్కడ అసలు. నాకు తెలిసి ఇది ఒక ఫిఫ్టీన్ ఎకర్స్ ఉంటుంది కావచ్చు. అరే అజయ్, ఏయ్ ఎన్ని ఎకర్లు ఎన్ని ఎకర్స్ ఉంటుందిరా ఇది? ఓ పదిహేను ఉంటుందా? టెన్నా? టెన్ ఎకర్సేనా? ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ దాకా టెన్ ఎకర్సేనా రా? ఏమైంది?
నెక్స్ట్ హండ్రెడ్ ఎకర్స్ చేస్తాను.
దీన్ని హండ్రెడ్ ఎకర్స్ చేస్తాడా? ఓ ఇదేం పంటరు? ఇది ఏం లేదురా, ఏం లేదు. అచ్చాడు పా.
అది చిరసోక
కీరదోసకాయ, కీరదోసకాయ పంట ఫ్రెండ్స్. అరే పోయేటప్పుడు రెండు అడుక్కొని పోదాం రా, ఇన్ని అన్నం ఉన్నాయి.
తిరగమరా బాబు.
ఇస్తారుగా అన్నీ, అదో రకం అదో రకం అన్నీ కేజీ కేజీ వేసుకొని పోదాం ఇంట్లో కూరగాయలు. ఇది తీసేసినట్టున్నారు కదా, ఇది ఇంకా వేయలే అనుకుంటా. ఇది అగో అక్కడ ఉంది కీర, కీర దోసకాయ. ఎన్ని పుట్టులు వచ్చినాయి.
నిన్నేరా బాబు ఇక నువ్వే.
ఏయ్ ఇదేగా, నాకు తెలియదు. ఎంత కష్టపడి తీస్తున్నావురా అజయ్,
ఐసా ఫేక్ తమాషా
అంతేనా?
ఐసా హే పరమాత్మ.
అన్నీ తెంపినాక నీకు కీర దోసకాయలు ఎడికించి కనిపిస్తాయిరా చెట్లకి. అన్నీ తెంపి అన్నీ పెట్టిరు. అవి అవే ఆ షార్టే చూపిద్దాం ఆ టైంకి అయిపోద్ది. అయ్యో ఇక్కడ ఉంది చూడు కింద. ఇంకా చిన్న ఏం తీస్తావురా, ఇక్కడ పెద్దది ఉంది.
ఏ బే ఎందుకు బే
ఇంకోది అక్కడ చూడు, అక్కడ ఇంకా పెద్దది ఉంది.
ఏ
ఆడ చూడు రా, ఆడ గాయస్ ఇగో ఇవన్నీ లీఫీ వెజిటేబుల్స్. ఇగో అది పాలకూర, ఇది కొత్తిమీర, ఇది మెంతం కూర అంట.
వీళ్ళ దగ్గర అన్ని టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ వీళ్ళ తోటలో మేము ఇక నడవలేక బైక్ పైన వెళ్తున్నాం. అక్కడెక్కడో మునక్కాయ తోట ఉందంట, అక్కడ షూట్ చేయడానికి నడవలేక బైక్ పైన వెళ్తున్నాం. ఇక్కడ ఎక్కడ ఉందిరా మునక్కాయ తోట? ఇదే కావచ్చు, ఇగో ఇవే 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 ఇలా మునక్కాయల తోట అక్కడెక్కడో ఉంది వీళ్ళ entry. At last video shoot అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది లాస్ట్ ఒక మైనర్ షూట్ ఒకటి ఉంది, ఇది ఒక్కటి షూట్ చేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. అంటే అజయ్ వాళ్ళు ఇక్కడ దగ్గరనే, సో అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి చలో హైదరాబాద్. అర్జెంట్గా వాటర్ బాటిల్ కొనుక్కొని వాటర్ తాగాలి. ఇక్కడ వాటర్ దొరుకుతలేవు, వాటర్ అయిపోయాయి అంటే ఇక్కడ అర్జెంట్గా వాటర్ కొనుక్కొని వాటర్ తాగాలి. షూట్ అయితే అయిపోయింది. సాయంత్రం లోపు స్క్రిప్ట్ పంపుతారంట, దానికి మేమే వాయిస్ ఓవర్ ఇచ్చి వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళు వాళ్ళ ఇన్స్టా పేజ్లో పెట్టుకుంటారంట. తర్వాత ఇంకా చాలా వీడియోస్ వస్తాయంట వాళ్ళ దగ్గర నుంచి. So it's a good start. Yeah, రేపు మళ్ళీ రేపు ఇంకో షూట్ ఉంది, బేకరీ బేకరీ అడ్వర్టైజ్మెంట్.
My specs. Kabali is back.
అది ఎక్కడ First ఏదైనా కడుపులోనే ఏదైనా నాకు చేసి
Hey hi bro, big fans.
అడిగా చాలు. ఒళ్ళంతా పులిసిపోయింది ఇప్పుడు. అజయ్ గారు చూస్తే వాడు బ్లాక్ షర్ట్ ఫార్మల్గా ఉండాలి ఫస్ట్ డే అని బ్లాక్ షర్ట్ వేసుకొచ్చిండు. మొత్తం షర్ట్ అంతా పచ్చి పచ్చి అయిపోయింది అది. Non stop fifty kilometres journey తర్వాత తినడానికి ఆగినాం. వీడు వెజ్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాడు, నేను ఒక చికెన్ నూడిల్స్ ఆర్డర్ పెట్టుకున్నా. అట్ లాస్ట్ వ్లాగ్ అయితే అయిపోయింది గాయస్. తిన్నాక డైరెక్ట్ ఇంటికి వచ్చేసాము, వ్లాగ్ తీసి ఓపిక లేకుండే. And that's it for today guys, meet you in the next vlog.